Birds chirping and I hear my name. Grass is green and so alive. Life is happy, but it's so insane. We must merely make a strive. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah.
Hello everyone, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ ఏంటంటే నిన్న నేను పోస్ట్ చేశాను కదా వ్లాగ్, ఫంక్షన్కి వ్లాగ్ అని చెప్పేసి. సో ఆ వ్లాగ్ కంటిన్యూషన్ పార్ట్ అనమాట ఇది. సో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను 2 పార్ట్స్గా పోస్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మొత్తం కూడా ఫంక్షన్ దగ్గర వ్లాగ్ అనమాట. చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుండగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఇంకా ఇక్కడ రెడీ అయిపోయి మేమందరం అయితే ఫంక్షన్ దగ్గరికి వచ్చామండి. మా ఊర్లోనే ఫంక్షను, జస్ట్ మేము ఆటో ఎక్కేసి వెళ్ళిపోతే 10 నిమిషాలు వెళ్ళిపోతాం అనమాట. సో ఊర్లోనే కాబట్టి నిదానంగా రెడీ అయ్యి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. తను వచ్చేసి మా మామయ్య వాళ్ళ కూతురు, ఆడబిడ్డ అంటారా మామయ్య కూతుర్ని. నాకు ఈ కొంచెం వరుసలు అవి సరిగ్గా తెలియవండి, సో అందుకే డౌటు. సో సొంత మా మేనమామ కూతురు అనమాట తను. అండ్ ఇంకా ఏంటంటే ఇంకా తను రెడీ అవ్వలేదు, తన కోసం అని చెప్పేసి ఇక్కడ నేను Radha వెయిట్ చేస్తూ ఉన్నాము. అమ్మ వాళ్ళు మామయ్య వాళ్ళందరూ కూడా అక్కడ ఫంక్షన్ దగ్గర ఉన్నారనమాట. అంటే మా మామయ్య వాళ్ళ దగ్గరనే ఫంక్షన్ కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియో స్టార్టింగ్లో నేను కొన్ని ఫంక్షన్లో దిగిన పిక్స్ అనేవి యాడ్ చేశాను కదా. సో ఆ పిక్స్ అన్నీ కూడా నా ఫ్యామిలీ అనమాట. మీ అందరికి తెలుసు మా అమ్మ వాళ్ళు మొత్తం నలుగురు అని చాలాసార్లు చెప్పున్నాను నేను. మా పెద్ద మామయ్య ఫ్యామిలీ, చిన్న మామయ్య ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ. అంటే మా పెద్దమ్మ మా పెద్దనాన్న చనిపోయారనమాట. సో ఇంకా మా అన్నయ్య వాళ్ళు ఫంక్షన్కి రాలేదు. మా పెద్దన్న వచ్చాడు కానీ వర్షం పడుతుందని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయాడు. అన్న వదిన వాళ్ళు రాలేదు. అన్న వదిన పిల్లలు కూడా వచ్చి ఉంటే కనుక ఆ ఫొటోస్ అందరం కలిసి దిగేవాళ్ళం. వాళ్ళు ఒక్కళ్ళు మిస్ అయిపోయారు అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఫంక్షన్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా రెడీ అయిపోయి ఫంక్షన్ దగ్గరికి వచ్చినాక మాకు చాలా చాలా ఆకలేసింది. యాక్చువల్లీ నేను ఫస్ట్ ఫంక్షన్ దగ్గర వచ్చినప్పుడు అసలు ఫంక్షన్ స్టార్ట్ అవ్వలేదండి. అప్పుడే కొంచెం కొంచెం వస్తూ ఉన్నారు అందరూ. సరే అని చెప్పేసి ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది, భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా నా వల్ల కాదు Radha, నాకు ఆకలి వేస్తుంది అంటే ఇంకా మా చెల్లి కూడా నాకు కూడా ఆకలి వేస్తుంది, ముందు వెళ్ళి తిందాం పద అని చెప్పి కూర్చోబెట్టేసింది. ఇంకా నేను మా చెల్లి ఇద్దరం కూర్చొని హ్యాపీగా తిన్నాము.
అసలు ఎంత హ్యాపీగా కడుపు నిండా తిన్నామంటే, మా అన్న మాత్రం మాకు చాలా బాగా వడ్డించాడు. చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మ మా మామయ్య వాళ్ళు వచ్చేసి కొంచెం షాపింగ్ పని మీద బజార్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి 3, 3:30 అయిందండి. మేము అప్పటికే తినేసామన్నమాట. ఫస్ట్ అయితే నేను పిల్లలందరం కలిసి తినేసాము. ఇంకా ఆ రోజు ఫుల్ వర్షం అండి, మామూలు వర్షం కాదు. అక్కడ చూసారా మొత్తం వాటర్ వాటర్ కనిపిస్తున్నాయి కదా కింద ఫ్లోర్ అంతా. ఇంకా అక్కడ భోజనం తినేటప్పుడు ఎక్కడ మా చీరలు తడుస్తాయో పాడైపోతాయో అని చెప్పేసి కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యామన్నమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఫంక్షన్కి మేము తెచ్చిన గిఫ్ట్స్ అనేవి ఇచ్చి ఇక్కడ మేమైతే కొంచెం పిక్స్ అయితే తీసుకున్నాము. ఫంక్షన్కి మా చెల్లి మా మరిది వాళ్ళు కూడా వచ్చారనమాట. అండ్ అలాగే ఆ రోజు ఫుల్ వర్షం పడుతుంది, అసలు వర్షం పడుతుంది. ఫంక్షన్ ఎలా చేస్తారో ఏమో, అసలు జనాలు వస్తారో రారో అని చెప్పేసి అదొక క్వశ్చన్ మార్క్ అనమాట. ఫైనల్గా ఎలాగనో ఫంక్షన్ జరుగుతున్న సేపు వర్షం పడలేదు. ఉదయం ఫంక్షన్ స్టార్ట్ అవ్వకముందు పడింది, మళ్ళీ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత వర్షం పడింది అనమాట. అప్పుడు ప్రశాంతంగా అమ్మయ్య అనుకున్నారు అందరూ. అండ్ ఇంకోటి ఏంటంటే మా Radha తన ఛానల్లో ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసింది ఫంక్షన్కి సంబంధించి. ఆ షార్ట్ వీడియోలో మా Radha ఎత్తుకున్న బాబు ఎవరు ఎవరు అని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. తను వచ్చేసి మా అల్లుడండి. అదే నేను ఇందాక వీడియోలో స్టార్టింగ్ చూపించాను కదా, మా మామయ్య కూతురు మా ఆడబిడ్డ అని చెప్పేసి తన బాబు అన్నమాట. సో Radha ఛానల్ నేను చూసాను, అందరు కామెంట్స్ చేశారు ఎవరు ఎవరు అని, అందుకని చెప్తున్నారు. మా అల్లుడు లక్కీ, వాడి పేరు లోహిత్ అనమాట. సో ఇదంతా మా ఫ్యామిలీ, మా మామయ్య కొడుకులు, మా మామయ్య వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మొత్తం మా ఫ్యామిలీ అంతా కలిసి కొంచెం మంచి పిక్స్ అనేవి తీసుకున్నాము. నేను అవి ఎప్పటికీ నా ఛానల్లో అలా ఉండిపోవాలని చెప్పేసి నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను అన్నమాట. ఒక్కొక్కసారి మొబైల్ స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఆటోమేటిక్ డిలీట్ అయిపోతూ ఉంటాయి కదా, సో ఇలా వీడియోలో పెట్టుకుంటే వీడియోస్ అలానే ఉండిపోతాయి, ఎప్పటికీ అలానే ఉండిపోతుందని చెప్పేసి ఆ పిక్స్ అన్నీ నేను ఇందులో పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు ఓపెన్ చేసి చూసుకోవచ్చు కదా, అలాగనమాట. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు హడావుడిగా ఉన్నారండి. మా చిన్న మామయ్య, మా చిన్నత్త, చిన్నత్త అంటే అత్త అనము, అక్క అని పిలుస్తాము. మా అక్క, మా మహేష్ అన్న, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు హడావుడిగా ఉండడం వల్ల నేను ఎవరిని వీడియో షూట్ చేయలేకపోయాను. సో ఇలాగైనా ఆ పిక్స్లో ఉన్నారు కాబట్టి ఇంక ఇలాగైనా చూపిద్దాము నా ఫ్యామిలీ అని చెప్పేసి మీకు షేర్ చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే మా మరిది మా పిల్లలు వచ్చేసి లూడో గేమ్ ఆడుతున్నారనమాట. అందరు కూర్చొని ముచ్చట్లు చేసుకుంటా ఉన్నారు, వీళ్ళకి బోర్ కొడతా ఉంది. అందుకు ఇంకా వీళ్ళు ముగ్గురు ఒక టీం లాగా పక్కకి వెళ్ళిపోయి అలా మొబైల్లో లూడో గేమ్ అది ఆడుకుంటా కూర్చున్నారు. ప్రపంచంతో మాకు సంబంధమే లేదు అన్నట్టుగా.
We will always take a For the people, for the land.
ఇంకా ఇతను వచ్చేసి మా పెద్ద మామయ్య, అంటే మా ఓన్ నా మేనమామ, మా అమ్మ వాళ్ళ అన్నయ్య అనమాట. సో మా మామతో కూర్చొని కాసేపు సెటైర్లు వేస్తూ ఫన్నీగా మాట్లాడుతూ ఉన్నాను. మాటలు అలాగే ఉంచుదాం అనుకున్నాను కానీ ఎందుకులే అని చెప్పి ఇంక నేను అది మ్యూట్ పెట్టేశానన్నమాట. అలాగ మాకు మా పెద్ద మామయ్యతోటి ఒక మంచి బాండింగ్ అండి. అసలు ఎందుకు ఆయన అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతాము, అంత బాగా అనిపిస్తుంది. ఇక్కడ కూర్చున్నాడు కదా వాడు వచ్చేసి మా చిన్న మామయ్య కొడుకు రాజు తన పేరు. మా సొంత మా చిన్న మామయ్య, మా మేనమామ కొడుకు రాజు అనమాట వాడి పేరు. ఇంకా మా అమ్మ చూసారా వాళ్ళ వదిన దగ్గర కూర్చొని ముచ్చట్లు చేస్తూ ఉంది. అదంతా మా అమ్మ వాళ్ళ బ్యాచ్ అన్నమాట. ఇంకా అందరూ అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే ఫంక్షన్ అంతా అయిపోయింది. చూసారా వర్షం ఫుల్గా పడి మొత్తం వాటర్ అంతా అలా ఉన్నాయి అక్కడ. ఇంకా అన్నీ తీసేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఇంకా అందరూ అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇదే ఇలా ఫంక్షన్స్ అప్పుడే కదా అందరూ ఒక చోట కలిసేది. ఇంకా అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. నేనైతే మా మామతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా అలాగా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా నేను Radha ఇంటికి వెళ్ళేసి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వచ్చాము. మేము వచ్చేసరికి ఇంకా అన్నీ తీసేసేసి క్లీన్ చేసేసి అందరూ అక్కడ బెలూన్ డెకరేషన్ చేస్తారు కదా ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్, ఆ బెలూన్స్ తీసుకొని వీళ్ళందరూ చూసారా ఎలా ఆడుకుంటా ఉన్నారు.
We'll never be alone, Savannah.
ఇక్కడ వచ్చేసి తను వచ్చేసి నాకు అక్క అవుతుంది, మా బాబా మా అక్క అనమాట.
Lions roaring in the
ఇక్కడ ఫోటో తీస్తున్నారు కదా వైట్ షర్ట్ అబ్బాయి, ఆ అబ్బాయి కూడా నా మరిది, నాగేశ్వరరావు పేరు.
People feeling like the light has just
వీళ్ళందరూ ఏంటంటే ఆ బెలూన్స్ అలా వేసుకొని ఫోటోలు దిగడము, ఆ బెలూన్స్ పగలగొట్టుకోవడం ఇలా ఆడుకుంటా ఉన్నారనమాట. అదిగోండి అక్కడ ఉంది కదా ఎల్లో కలర్ శారీ ఆవిడ నా మేనత్త అనమాట, మా పెద్దత్త. అంటే నేను ఇందాక చూపించాను కదా మా పెద్ద మామయ్య అని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ అనమాట. ఇంకా వీడొచ్చేసి కూడా నా మరిది, మా పెద్ద మామయ్య వాళ్ళ రెండో అబ్బాయి, చిన్న అబ్బాయి. ఇది నా ఫ్యామిలీ. అక్కడ కూర్చుని అందరూ ఓన్ మా అంతా మా ఫ్యామిలీయే. ఇంకా అందరూ అలా కూర్చొని ఆడుకుంటా ఉన్నారు ఆ బెలూన్స్ తోటి. ఇంకా మా Radha ఇంటికి వెళ్ళి టీ పెట్టుకొని వచ్చింది. <laughs> వర్షం పడుతుంది కదా టీ తాగాలని చెప్పేసి టీ పెట్టుకొని వచ్చింది. నేను ఇంట్లోకి వచ్చి టీ పెట్టడానికి తనకి హెల్ప్ చేయాలని చెప్పేసి నా మీద పీకల్లా కోపంగా ఉందన్నమాట. నేను అక్కడ టీని పెట్టుకొని వస్తుంటే నువ్వు కూర్చొని వీడియోలు తీసుకుంటున్నావా అని చెప్పేసి నా మీద సీరియస్గా చూస్తూ ఉంది.
ఆ ఫంక్షన్ ఏమో కానీ మా అమ్మ మా చెల్లి మాత్రం రమ సాయి కూడా ఆడపిల్ల అయ్యి ఉంటే కనుక ఈ పాటికి వాడు మెచ్యూర్ అయ్యేవాడు, నీకు కూడా ఒక ఖర్చు పడేదని చెప్పేసి మా వాళ్ళ డిస్కషన్ అనమాట. అంటే సాయికి రేపు నవంబర్కి 14 ఇయర్స్ వస్తాయండి. సో 14 సంవత్సరాలు కదా, ఆబ్వియస్లీ అమ్మాయిలు మెచ్యూర్ అయ్యే ఏజ్ కదా, మా వాళ్ళ డిస్కషన్ అదనమాట. సో నా కూతురు మెచ్యూర్ అయితే మీకే ఎక్కువ ఖర్చు, నాకంటే ఎక్కువ అని చెప్పేసి నేను అంటుంటాను అనమాట.
Always take a stand for the people, for the land. Let's go back to
tea పెట్టేదేమో నేను, ఇచ్చేదేమో అందరికి నువ్వా, నువ్వేదో పెట్టుకొచ్చినట్టుగా అని చెప్పేసి. వీడియో కోసం పని చేస్తున్నావు, వీడియోస్ కోసం పని చేస్తావా నువ్వు, వీడియో ఆన్ చేస్తే పని చేస్తావా అని చెప్పేసి వచ్చి చూసారా మా మామ కొడుకు వాడు కూడా అదే చెప్తున్నాడు, వీడియో కోసం పనిచేస్తున్న middle class ammayi rama అని చెప్పేసి. అలా ఏం లేదండి పాపం Radha అంతసేపు పెట్టుకొని వచ్చింది కదా టీ, నేను పోసి అందరికి ఇద్దాము అని చెప్పేసి హెల్ప్ చేస్తుంటే చూసారా వచ్చి నా మీదే ఎలా సెటిల్ వేస్తారు. యాక్చువల్లీ నేను పని చేశాను, పని చేయకుండా ఏం ఉండను అసలు. పని దొంగ పని చేయదు అసలు అని అందరూ అంటుంటారు. కానీ ఇంకోటి ఏంటంటే మా వాళ్ళు నాకు ఎవరు ఏ పని చెప్పరు, రాధాకే పని చెప్తారు అనమాట. రాధా ఉండి నాకే చెప్తారు ఏంది పని, అప్లై చెప్పరు ఏంది అని చెప్పి రాధా నా మీద గొడవ వేసుకుంటూ ఉంటుంది అనమాట. అలా జరుగుతుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, పని చేయకుండా పని చేసినట్టు నటించే దొంగ రామ. ఎస్, వీడియోస్ కోసం.
విన్నారా ఎలా అంటున్నారో? అదేంటో కానీ నాకు చుట్టూ మనుషులు ఉంటే నాకు ఏ పని చేయబుద్ధి కదండి, ఎందుకో అలాగా వాళ్ళతో అలా కూర్చొని టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నాకు ఇంట్లో ఎప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటుంటాను కదా, అందువల్ల ఇటు నా చుట్టూ ఒక నలుగురు మనుషులు ఉన్నారనుకోండి, లేదా ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా మా ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ నాకు ఏం పని చేయబుద్ధి కాదు, అలా కూర్చొని మాట్లాడుతూ టైం స్పెండ్ చేయాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ మా అమ్మ నాకు అసలు ఏ పని చెప్పదు, రాధాకే పని చెప్తుంది, రాధానే పని చేస్తూ ఉంటుంది. నాకు మా అమ్మ కూడా నాకు ఏ పని చెప్పదు. అక్కడ మా చెల్లి అక్కడ కూడా గొడవ వేసి, నువ్వు నాకే పని చెప్తావేంది, ఆ పిల్ల ఖాళీగా కూర్చుంది, ఆ పిల్ల పని చెప్పొచ్చు కదా, నేను ఎప్పుడో ఒకసారి కదా వచ్చేది మార్కాపురానికి, వచ్చినప్పుడు నాతోనే పని చేపిస్తుంటావు, నువ్వు ఆ పిల్లకి ఏ పని చెప్పవు అని చెప్పేసి అక్కడ కూడా అంటూ ఉంటుంది రాధా. మా అమ్మ కూడా అంతే, మా అమ్మ కూడా నాకు అసలు ఏ పని చెప్పదు. అండ్ ఇంకోటి ఉంది, రాధా ఎక్కడికి వెళ్ళినా కానీ పని అనేది బాగా చేస్తుంది అనమాట. ఏదైనా కానీ నేనేంటంటే ఏదో నా ప్రపంచంలో నేను అలా ఉండిపోతానన్నమాట, ఏదో ఆలోచించుకుంటూ ఆ ఫోన్లో వీడియోస్ అవి షూట్ చేసుకుంటూ అలా ఉండిపోతుంటాను. పాపం మా చెల్లి మాత్రం ఎక్కడికి వెళ్ళినా కానీ పని బాగా చేస్తుంది. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇంకా ఆ రోజు మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ, తన పేరేంటో కూడా నేను మర్చిపోయాను, గుర్తులేదు sister. Thank you so much sister. ఎంత బాగా మాట్లాడంటే అంత బాగా మాట్లాడింది అసలు. మా ఊరు ఇక్కడ లోకల్లోనే ఉంటారు. మేము కలిసింది అదే ఫస్ట్ టైం అయినా కూడా అసలు ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తిలాగా చాలా బాగా మాట్లాడారు. నాకు కూడా చాలా చాలా హ్యాపీ అనిపించింది. And thank you so much sister. I'm sorry, మీ పేరు నేను మర్చిపోయాను. సో అది. అండ్ ఈ వీడియో నచ్చిన ప్లీజ్ డెఫినెట్ లైక్ చేయండి. అండ్ మీరు కూడా చెప్పండి, మీ ఇంట్లో నాలా పని దొంగ ఎవరైనా ఉన్నారా? పని దొంగ కాదులేండి, పని చెప్తేనే కదా ఎవరైనా పని చేసేది. పని చెప్పకపోతే ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి, పాయింటా కదా. సో అదన్నమాట విషయం అయితే. అండ్ మన వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీలో పని దొంగ ఎవరో ఖచ్చితంగా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, take care, bye.